ఏపీ ప్రభుత్వం మనమిత్ర ప్రజల చేతిలో ప్రభుత్వం ద్వారా Whatsapp Governance సేవలను ప్రారంభించింది. ప్రజలు కార్యాలయాల చుట్టూ రోజుల తరబడి తిరగకుండా వారి అవసరాలకు అనుగుణంగా సేవలు ఇంటి దగ్గర నుంచి అందించడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. Whatsapp Governance ద్వారా నూట అరవై ఒకటి ప్రభుత్వ సేవలు మొదటిసారిగా అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ సేవలు సాంకేతికంగా సురక్షితంగా ఉంటాయని, ప్రజల గోప్యత పట్ల అధిక ప్రాధాన్యం ఇచ్చినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. వివిధ పనుల నిమిత్తం ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లకుండా ఇంటి దగ్గర నుంచి Whatsapp Governance ద్వారా ప్రభుత్వం పరిష్కరించనుంది. మానవ వనరులు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖల మంత్రి nara lokesh అధికారికంగా Whatsapp Governance సేవలను ప్రారంభించారు. Whatsapp Governance ద్వారా తొలి దశలో నూట అరవై ఒక్క ప్రభుత్వ సేవలు, రెండో విడతలో మూడు వందల అరవై రకాల సేవలను వాట్సాప్లోనే అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు. దేశంలోనే మొదటిసారిగా ఏపీలో వాట్సాప్ పాలన అమలు చేస్తున్నట్లు తెలిపారు. వాట్సాప్ ద్వారా వివిధ సేవలు అందించడంతో పాటు ప్రభుత్వ సమాచారం కూడా ప్రజలకు తెలియజేస్తామని అన్నారు. ఇందుకోసం nine double five two three double zero double zero nine mobile నంబర్ను వాట్సాప్ ద్వారా వినియోగించుకోవచ్చని మంత్రి nara lokesh సూచించారు. ఈ నెంబర్కు వెరిఫైడ్ ట్యాగ్ కేటాయించినట్లు చెప్పారు. ఈ నెంబర్ వన్ స్టాప్ సెంటర్లా పనిచేయనుంది. సర్టిఫికెట్ల మీద క్యూఆర్ కోడ్లతో జారీ చేస్తామని, వాటిని స్కాన్ చేస్తే వాటి వివరాలు ఏపీ ప్రభుత్వ వెబ్సైట్లో ప్రత్యక్షం అవుతాయని, నకిలీ పత్రాలను సృష్టించే అవకాశం ఉండదని మంత్రి nara lokesh స్పష్టం చేశారు. రెవెన్యూ, మున్సిపల్, ఎండోమెంట్ సేవలను వాట్సాప్లో అందజేస్తామని అన్నారు. టీటీడీ మినహా అన్ని దేవాలయాల సేవలను వాట్సాప్లో ఏపీ ప్రభుత్వం అందిస్తుందని మంత్రి nara lokesh తెలిపారు. ఈ సేవలను పొందాలంటే ప్రతి ఒక్కరూ ఈ సూచనలు తప్పక పాటించాలి. వాట్సాప్లో అందించే పౌర సేవలకు సంబంధించి మెటా నుంచి ఎలాంటి ఫోన్ కాల్స్ రావు. ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ చేసిన తర్వాతే ఈ సేవలు అందుబాటులోకి వస్తాయి. వాట్సాప్ ద్వారా అందజేసే సేవల్లో పౌరుల సమాచారాన్ని మెటా స్టోర్ చేయదు. మెటా డేటా సర్వర్లను ఏపీ ప్రభుత్వ పర్యవేక్షణ, సంరక్షణలోనే ఏర్పాటు చేస్తారు. వ్యక్తి గోప్యతకు అధిక ప్రాధాన్యం ఇస్తారు. రాష్ట్రానికి సంబంధించిన సేవలను వాట్సాప్ మనమిత్రాలో జత చేస్తారు. పేర్ల మార్పులు తదితర సేవల అంశంలో చట్టపరంగా ఉన్న అంశాలను సంబంధిత అధికారులు పరిశీలిస్తారు. కొన్ని రకాల సేవలను తక్కువ సమయంలోనే అందిస్తారు. మానవ ప్రమేయం లేకుండా వాట్సాప్ ద్వారా పౌర సేవలను త్వరగా అందించడానికి కృషి చేస్తారు. వాట్సాప్ పౌర సేవల ద్వారా ఉద్యోగ భద్రతకు ఎలాంటి ఇబ్బంది రానివ్వకుండా చర్యలు చేపట్టారు. గతంలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాల్లో దరఖాస్తు చేసే విధానంలో ఎలాంటి మార్పు ఉండదు. అయితే వాట్సాప్లో అందించే పౌర సేవలపై ప్రజలకు ఫిర్యాదు చేసేందుకు ఎలాంటి అవకాశం కల్పించలేదు.